హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒడిజి కడరా బ్రిడ్జి తయారైంది రీసెంట్గా. ఇదేంటంటే 1 ఇయర్లో తయారైంది. మా ఊరు నుంచి సుమారు ఒక 10 కిలోమీటర్లు అండి. అంటే దూరంగా లాంగ్గా నడుచుకుంటూ వచ్చాం మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కోసం అనేసి. ఏదంటే బ్రిడ్జి సుమారు 1 కిలోమీటర్ ఉంటుంది. ఇదండి బ్రిడ్జి చూపిస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే అప్పుడు మాకు చాలా ఇబ్బందులుగా ఉండేది. అంటే ఇప్పుడు లాబేస్ ఉంది కదండి, అది కూడా అవ్వలేదు. ఇదేంటంటే ఒరిస్సా గవర్నమెంట్ అంటే ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారని చెప్పేసి ఇక్కడే ఒక ఊరు ఉందండి, ఆ ఊరు కోసం అనేసి ఈ బ్రిడ్జి కట్టారండి. ఇది సుమారు 1 కిలోమీటరు ఉంటుందండి దూరం. ఇదండి క్లైమేట్, వెదర్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను. అదే సాయంకాలం పూట అయితే ఎక్కువ వెదర్ అంటే ఎక్కువగా వెదర్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కువగా వస్తారు. ఇదండి ఇక్కడ కూడా వేసుకున్నారు జొన్నలు. వేసుకోవడానికి చాలా అంటే ఎండబెట్టుకోవడానికి చాలా ఉపయోగం. ఇదండి అక్కడ నుంచి కొండల నుంచి వస్తుంది. ఈ దీన్ని ఎంజాయ్ చేయడానికి, క్లైమేట్ ఓన్లీ ఎంజాయ్ చేయడానికే వస్తారు. ఇది ఎక్కువగా ఏంటంటే యాత్ర కూడా చాలా బాగా జరుగుతుంది. అంటే ఇప్పుడు మహాశివరాత్రి ఉత్సవాలు ఉన్నాయి కదండి, ఆ ఉత్సవాలు అయ్యేటప్పుడు ఇక్కడ ఇది అవుతుందండి. ఏంటంటే యాత్రలా చేస్తారండి ఎక్కువగా. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా సాయంకాలం పూట బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఏదంటే దీనివల్ల మనకేంటంటే రైతులకి కూడా ఉపయోగం ఉందండి. ఏరు వల్ల ఏంటంటే వాటరు అన్నీ చేసుకోవచ్చండి. వాటరు నెక్స్ట్ ఏంటంటే పొలానికి సమయానికి నీరు పెట్టుకోవచ్చండి. పెట్టుకొని పండించుకోవచ్చండి. వేసవి కాలంలో కూడా ఎక్కువగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడైతే మాకు ఇబ్బందులు తప్పాయండి. ఇప్పుడు హ్యాపీగా వస్తున్నాం, హ్యాపీగా వెళ్తున్నాం. వర్షాకాలంలో కూడా మాకు ఇంత ఇబ్బంది లేదండి. అప్పుడు వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇబ్బందులు లేవు. ఎటువంటి వర్షం పడినా ఎంత ఏరొచ్చినా అప్పుడు నడిచి వెళ్ళే వాళ్ళమండి. ఇప్పుడు అంటే మాకు ఈ బ్రిడ్జ్ వేయడం వల్ల చాలా మంచిది అయ్యింది. మా సైడ్ బ్రిడ్జ్ అయితే ఇంతవరకు సుమారు 70% అయిందండి. ఇంకొక 30% ఉంది. కానీ ఇప్పుడు గవర్నమెంట్స్ మారడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయండి. అది కూడా అయిపోతే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని కోరుతున్నాం. ఇదండి క్లైమేట్ చూపిస్తున్నాం. వెదర్ కూడా చాలా హైలైట్గా ఉందండి.
అంటే ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ చూపిస్తామండి. అంటే ఇప్పుడు కిలోమీటర్ కాదండి, కొద్దిగా నడవాలి. ఇప్పుడు ఎక్కడో ఫాస్ట్ ఫుడ్ అవసరం లేదండి. ఇదండి మా బ్రదరే ఈ మధ్యన రీసెంట్గా పెట్టాడు. దీంట్లో మంచి మంచి ఫుడ్స్ అన్నీ ఏ కావాలంటే అవి దొరుకుతాయండి. చూపిస్తాను ఉండండి. అందాక ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇదండి వచ్చేసాం. ఆ పక్కనే జియో టవర్, ఎయిర్టెల్ టవర్ ఉందండి. ఇదండి చూపెడుతున్నాం. ఇప్పుడు ఎక్కడికో ఇదండి మా బ్రదర్ షాప్కే వచ్చాం, దగ్గిట్లో ఉన్నాం, చూపిస్తున్నాను. ఇదండి అక్కడే పక్కనే చెట్లు చేమలు అన్నీ హైలైట్గా ఉంటాయి. ఇదండి పొత్తిరుగుడు పువ్వులు కూడా వేసుకున్నాం. ఇదండి మా బ్రదర్ షాప్కి వచ్చాం. ఇదండి మీకు కావాల్సిన వెజిటేబుల్ అంటే ఈ ఆయిల్ ఫుడ్స్ ఏవి కావాలన్నా ఇదండి మా బ్రదర్ షాప్లో ఉన్నాయి. ఇలా చూడండి. ఇప్పుడు లోనికి వెళ్దాం. అంటే ఇదండి మీకు కావాల్సిన అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మా బ్రదర్ షాప్ తీయలేదు. నూడిల్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.